క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అవ్వదు.
ఈరోజు అనగా 30వ తారీఖు నాడు సాయంత్రము దాదాపు 4:30 గంటల ఆ ప్రాంతంలో ఆసిఫ్ నగర్ డివిజన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయినటువంటి మెహదీపట్నం, ఆసిఫ్ నగర్, హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈరోజు ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. అది మా ఉన్నతాధికారులైనటువంటి Hyderabad CP CV Anand sir IPS గారి ఆదేశానుసారం ఈరోజు ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఇది కేవలము మన వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈ సామూహికంగా చేసేటువంటి నిమజ్జనాలు ప్లస్ ఈ ఉత్సవాల్లో అన్ని కూడా అంతగా ఇప్పటివరకు అంత పీస్ఫుల్ జరిగింది, ఇంకా పీస్ఫుల్గా జరుగుతాయనే ఉద్దేశంతో ఈ ఫ్లాగ్ మార్చ్ అనేది నిర్వహించడం జరిగింది. ప్రజలు అభద్రతా భావంలో ఉండకుండా వాళ్ళు సురక్షితంగా ఉన్నారు అని చెప్పేసి ఒక మెసేజ్, వాళ్ళకు సందేశాన్ని వినిపించడానికి ఈ హైదరాబాద్ సిటీ పోలీసులు ఎంతో కష్టపడి ఈ దినం రాత్రి అంటే 24 గంటలు కృషి చేసి ఈ పండుగను ఈ నవరాత్రులు ఎంతో శాంతియుతంగా జరిగే విధంగా అన్ని విధాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ఫ్లాగ్ మార్చ్ అనేది చేయడం జరిగింది.